ఓం గణేశాయ నమః. ఈరోజు రాశి ఫలాలు. మొదటగా మేషరాశి. మేషరాశి వారికి కుటుంబ సభ్యుల ఆదరణ పెరుగుతుంది. ఈరోజు ఆర్థిక వ్యవహారాలు ఆశాజనకంగా ఉంటాయి. ముఖ్యమైన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. భూ సంబంధిత కొనుగోలు ప్రయత్నాలు వీరికి అనుకూలంగా ఫలిస్తాయి. వృత్తి వ్యాపారాలలో నూతన లాభాలు అందుకుంటారు. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. వృషభ రాశి. ఈ వృషభ రాశి వారికి ఈరోజు ముఖ్యమైన వ్యవహారాలలో అవరోధాలు ఉన్నప్పటికీ కూడా సకాలంలో అన్ని పనులు పూర్తి చేస్తారు. వృత్తి ఉద్యోగాలలో ఆకస్మికంగా నిర్ణయాలు మార్చుకుంటారు. వృధా ఖర్చుల విషయంలో మరింత అప్రమత్తంగా వ్యవహరించాలి. సంతానానికి నూతన ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. వృత్తి ఉద్యోగాలలో బాధ్యతలు పెరుగుతాయి. మిథున రాశి. మిథున రాశి వారికి ఈరోజు ధన వ్యవహారాలలో చిన్నపాటి సమస్యలు తలెత్తుతాయి. దీర్ఘకాలిక రుణ ఒత్తిడి అధికమవుతుంది. కుటుంబ సభ్యుల నుంచి అవసరానికి ధన సహాయం అందక ఇబ్బంది పడతారు. ఉద్యోగమున ఇతరులతో వాదనకు వెళ్ళకపోవడం మంచిది. నూతన వ్యాపార విస్తరణ ప్రయత్నాలు ఫలించవు. దూర ప్రయాణాలు కలిసిరావు. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారు ఈరోజు గృహమున సంతోషంగా గడుపుతారు. అనుకున్న సమయానికి అన్ని పనులు పూర్తి చేస్తారు. ఖర్చులకు మించి ఆదాయం లభిస్తుంది. సంఘంలో ప్రముఖుల నుంచి ప్రశంసలు అందుకుంటారు. భాగస్వామ్య వ్యాపారులకు నూతన పెట్టుబడులు అందుతాయి. వృత్తి ఉద్యోగాలలో అధికారుల ఆదరణ పెరుగుతుంది. తదుపరి సింహరాశి. ఈ రాశి ఉద్యోగస్తులకు ఈరోజు నూతన ప్రోత్సాహకాలు అందుతాయి. బంధుమిత్రుల ఆగమనం ఎంతో ఆనందం కలిగిస్తుంది. స్థిరాస్తి వివాదాలు పరిష్కారానికి చేసే ప్రయత్నాలు అన్నీ కూడా కలిసి వస్తాయి. ఆలోచనలు కార్యరూపం దాలుస్తాయి. నిరుద్యోగ ప్రయత్నాలు అత్యంత వేగవంతం చేస్తారు. శత్రువులు కూడా మిత్రులుగా మారి సహాయ సహకారాలు వీరికి అందిస్తారు. తదుపరి కన్యారాశి. ఈ రాశి వారికి దీర్ఘకాలిక రుణాలు కొంతవరకు తీర్చగలుగుతారు. నిరుద్యోగులు ఉద్యోగమున అంచనాలు అందుకుంటారు. దూరపు బంధువుల నుంచి శుభవార్తలు అందుతాయి. కుటుంబ సభ్యులతో దైవ సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. వ్యాపారాలలో గందరగోళ పరిస్థితుల నుంచి బయటపడతారు. వృత్తి ఉద్యోగాలలో నూతన ఆలోచనలు ఆచరణలో పెడతారు.
తదుపరి తులారాశి. ఈరోజు తులారాశి వారు కొన్ని వ్యవహారాలలో సన్నిహితులు మీ మాటతో విభేదిస్తారు. పని ఒత్తిడి అధికమై మానసిక ఆందోళన పెరుగుతుంది. వాహన ప్రయాణ విషయాలలో వీరు అత్యంత అప్రమత్తంగా ఉండాలి. వృత్తి వ్యాపారాలలో శత్రు సమస్యలు బాగా పెరుగుతాయి. చేపట్టిన పనులు వాయిదా పడతాయి. చేయు ఉద్యోగ వ్యాపారంలో శ్రమాధిక్యత పెరుగుతుంది. తదుపరి వృశ్చిక రాశి. ఈ రాశివారు ఈరోజు చేపట్టిన పనులలో నిదానంగా సాగుతారు. వ్యాపార వ్యవహారాలలో ధైర్యంగా ముందుకు సాగుతారు. ఉద్యోగమున అధికారులతో చర్చలు అనుకూలిస్తాయి. దూర ప్రయాణాలు లాభసాటిగా సాగుతాయి. వ్యాపారాలలో మీ కృషికి తగిన ఫలితం పొందుతారు. నిరుద్యోగులకు నూతన అవకాశాలు లభిస్తాయి. తదుపరి ధనస్సు రాశి. ఈరోజు వీరికి ఇతరులతో కొన్ని విషయాలలో విభేదాలు కలుగుతాయి. చేపట్టిన పనులు సకాలంలో పూర్తి చేయక వాయిదాలు వేస్తారు. నూతన ఉద్యోగ వ్యాపార ప్రయత్నాలు కొంత నిదానంగా సాగుతాయి. ఆర్థికంగా స్వల్ప నష్టాలు కూడా సంభవించవచ్చు. వృత్తి ఉద్యోగాలలో సహ ఉద్యోగులతో వీరికి మాట పట్టింపులు కలుగుతాయి. సంతాన ఆరోగ్య విషయంలో వైద్య సంప్రదింపులు అవసరం అవుతాయి. తదుపరి మకర రాశి. ఈరోజు మకర రాశి వారు ముఖ్యమైన వ్యవహారాలలో అప్రయత్న విజయం సాధిస్తారు. దాయాదులతో భూ సంబంధిత వివాదాల నుంచి బయటపడతారు. బంధుమిత్రుల నుంచి శుభకార్య ఆహ్వానాలు కూడా అందుతాయి. గృహములో పెద్దల సహకారంతో కొన్ని పనులు పూర్తి చేస్తారు. ఉద్యోగంలో జీ జీతభత్యాల విషయంలో శుభవార్తలు అందుకుంటారు. వీరికి ఆర్థిక పురోగతి కలుగుతుంది. తదుపరి కుంభరాశి. ఈరోజు ఈ కుంభరాశి వారికి వ్యాపారాలు మందకొడిగా కొనసాగుతాయి. ఆదాయం ఆశించినంత లభించదు. ఇంట బయట ఊహించని ఖర్చులు ఎదురవుతాయి. ధనపరంగా ఇతరులకు ఇచ్చిన మాట వలన ఇబ్బందులు పడతారు. దూర ప్రయాణాలు వాయిదా వేయటం ఈరోజు ఈ రాశి వారికి చాలా మంచిది. ఉద్యోగంలో కొంత నిరుత్సాహ వాతావరణం కూడా కలుగుతుంది. దైవ చింతన పెరుగుతుంది. తదుపరి మీనరాశి. ఈ మీనరాశి వారు ఈరోజు ఆరోగ్య సమస్యల నుంచి కొంత ఉపశమనం పొందుతారు. పాత రుణాలు తీర్చడానికి వీరు కొత్తగా నూతన రుణాలు చేస్తారు. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా కొనసాగుతాయి. నిరుద్యోగుల ప్రయత్నాలు ఒక కొలిక్కి వచ్చే అవకాశాలు ఉన్నాయి. సంతాన విద్య విషయాలు పట్ల వీరు శ్రద్ధ వహించాలి. ఉద్యోగంలో వీరి పనితీరు అందరినీ.